నూట ఎనిమిది శక్తి పీఠాలలో ఒకటైన శక్తి పీఠం విశ్వాదేవి పీఠం. ఇక్కడి దేవీ రూపం విశ్వేశ్వరి. లలిత త్రిశతియందు సకల హ్రీం అనే తృతీయ ఖండమున హ్రీం శబ్దం ద్వారా జగన్మాత యొక్క విశ్వేశ్వరి రూపం వేదాంతపరంగా చెప్పబడి ఉంది. భాష్యకారులు వివరించే అంతరార్థం ప్రకారం హ్రీం సంహార శక్తి, కానీ ఈం అను శబ్దం సృష్టి శక్తి. ఇట్లే ఈ శబ్దము సర్వనియంతృత్వం కలది. హ్రీం లేదా ఈం కలిపి హ్రీ అనే ప్రకాశ రూపమైన అనే అర్థంలో స్థిరపడి నిరతిశయానంద సత్యానంద ప్రకాశాదాత్మక చిచ్చక్తిగా భాసిస్తున్నది. సూటిగా చెప్పాలంటే సర్వ ప్రపంచముల సృజనకు మూలభూతత్వము చెప్పబడింది. కనుకనే విశ్వేశ్వరుని హ్రీంకార వేదోపనిషదే నమః అని ప్రస్తుతించారు. ఈ శక్తిపీఠ ప్రదేశం కాశీ. ఉత్తరప్రదేశ్లోని కాశీ క్షేత్రం వారణాసికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. గంగా తీరాన ఉన్న విశ్వేశ్వరీ మాతను దుర్గామాతగా ఆరాధిస్తారు. ఈ ఆలయ ప్రాంగణమంతా కోతులతో నిండి ఉండుట చేత మంకీ టెంపుల్గా పిలువబడుతుంది. ఈ ఆలయం ఎర్రటి గంగ సింధూరంతో నిండి ఉంటుంది. పండగ సమయాల్లో మేకలను బలిచ్చే ఆచారం కూడా ఉంది. నదిలో పడవల ద్వారా ఇక్కడికి చేరవచ్చు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.